జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ. తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. రామదాసుల వారికి. తక్కువేమి మనకు రాముడొక్కడుండు వరకు, తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. ప్రక్కతోడుగా భగవంతుడు మన చక్రధారి అయి చెంతనేయుండగా, ప్రక్కతోడుగా భగవంతుడు తన చక్రధారి అయి చెంతనేయుండగా, తక్కువేమి మనకు రాముడొక్కడుండు వరకు. మృత్యు సోమకుని మును చంపిన ఆ మత్స్యమూర్తి మన పక్షమునుండగా, మృత్యు సోమకుని మును చంపిన యా మత్స్యమూర్తి మన పక్షమునుండగా, తక్కువేమి మనకు రాముడొక్కడుండు వరకు. సురల కొరకు మందరగిరి మోసిన కూర్మావతారుని కృప మనకుండగా, సురల కొరకు మందరగిరి మోసిన కూర్మావతారుని కృప మనకుండగా, తక్కువేమి మనకు రాముడొక్కడుండు వరకు. దురాత్ముగనక నేత్రుని దుంచినయ వరాహమూర్తి మనవాడైయుండగా, దురాత్ముగనక నేత్రుని దృంచినయ వరాహమూర్తి మనవాడైయుండగా, తక్కువేమి మనకు రాముడొక్కడుండు వరకు. హిరణ్యకశిపు నీరు చెక్కలుగా పరచిన నరహరి ప్రక్కనేయుండగా, హిరణ్యకశిపు నీరు చెక్కలుగా పరచిన నరహరి ప్రక్కనేయుండగా, తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. భూమి స్వర్గమును పొందుగ గొలిచిన వామనుండు మనవాడైయుండగా, భూమి స్వర్గమును పొందుగ గొలిచిన వామనుండు మనవాడైయుండగా, తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. ధరలో క్షత్రియులను దండించిన పరశురాముడు మన పాలిటనుండగా, ధరలో క్షత్రియులను దండించిన పరశురాముడు మన పాలిటనుండగా, తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు.
దశగ్రీవుమును దండించిన ఆ దశరథరాముని దయమనకుండగ, దశగ్రీవుమును దండించిన ఆ దశరథరాముని దయమనకుండగ తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. ఇలలో యదుకులమందు దయించిన బలరాముడు మన బలిమైయుండగ, ఇలలో యదుకులమందు దయించిన బలరాముడు మన బలిమైయుండగ తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. దుష్ట కంసుని దృంచినట్టి శ్రీకృష్ణుడు మనపై కృపతో నుండగా, దుష్ట కంసుని దుంచినట్టి శ్రీకృష్ణుడు మనపై కృపతో నుండగా తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. కలియుగాంతమున కలిగెడు దైవము కల్కి మూర్తి మముగాచియునుండగ, కలియుగాంతమున కలిగెడు దైవము కల్కి మూర్తి మముగాచియునుండగ తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. రామదాసునిల రక్షించెదనని ప్రేమతో పలికిన ప్రభువిటనుండగా, రామదాసునిల రక్షించెదనని ప్రేమతో పలికిన ప్రభువిటనుండగా, ప్రేమతో పలికిన ప్రభువిటనుండగా తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. ప్రక్కతోడుగా భగవంతుడు తన చక్రధారి అయి చెంతనేయుండగా, ప్రక్కతోడుగా భగవంతుడు తన చక్రధారి అయి చెంతనేయుండగా తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. రాముండొక్కడుండు వరకు, రాముండొక్కడుండు వరకు. జై శ్రీరామ్, జై భారత్, నమస్తే.